ఓకేనా? దాంట్లో ఏం పెట్టు?
రెడీ వాళ్ళకి ఇచ్చిన ఫోటో.
సో మీకు ఆల్రెడీ రిజల్ట్ ఉన్న CD, pen drive sir, pen drives అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ పెన్ డ్రైవ్స్లో మీరు ఈ పాస్వర్డ్ యూజ్ చేస్తే మీకు ఆ రిజల్ట్స్ యాక్సెసిబిలిటీ వస్తుంది. SKU ICET అన్నీ కూడా స్మాల్ లెటర్స్, SKU ICET 2024 అన్నీ స్మాల్ లెటర్స్. హుస్సేన్ రెడ్డి గారికి, అలాగే ఈ ICET committee convener professor Muralikrishna గారికి, మా యాప్ష నుంచి స్పెషల్ ఆఫీసర్ సుధీర్ రెడ్డి గారికి, రిజిస్ట్రార్ లక్ష్మయ్య గారికి అండ్ కోర్ కమిటీ మెంబర్స్కి, శోభా బిందుకి అందరికీ స్వాగతం. మరీ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి స్వాగతం. ఇది ఇవాళ రెండో మీటింగ్ మనకు. ఉదయం మనం ECET results committee meeting announce చేసుకున్నాం జేఎన్టీయూలో. ఇప్పుడు మనం ఐసెట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసుకోబోతున్నాం. ఈ ఐసెట్ ఎగ్జామినేషన్ ఎస్కే యూనివర్సిటీ రెండోసారి కన్సిక్యూటివ్గా, గత ఏడాది వీళ్ళే చేశారు. ఈ ఏడాది కూడా వాళ్ళ మీద ఉన్న కాన్ఫిడెన్స్తో లాస్ట్ టైం బాగా చేసిన మూలాన ఈ ఏడాది కూడా వాళ్ళకే ఎస్కే యూనివర్సిటీకి మనం అప్పచెప్పడం జరిగింది. సో ప్రొఫెసర్ మురళీకృష్ణ కన్వీనర్గా, ప్రొఫెసర్ హుస్సేన్ రెడ్డి గారు వైస్ ఛాన్సలర్ ఆఫ్ ఎస్కే university చైర్మన్గా ఈ ఐసెట్ కమిటీ కాన్స్టిట్యూట్ అయింది. సో ఈ ఎగ్జామినేషన్కి చాలా ముందు నుంచే వాళ్ళ ప్రిపరేషన్స్ మొదలుపెట్టారు. ఐసెట్ ఎగ్జామినేషన్ 6th మే నాడు, 6వ తారీఖు మేన రెండు సెషన్లో, ఉదయం సెషన్, ఈవినింగ్ సెషన్, రెండు సెషన్లలో మనం ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసుకున్నాం. ఈ ఏడాది ఐసెట్కి మీకు అందరికీ తెలుసు, ఐసెట్ ఎగ్జామినేషన్ అంటే ఈ ఎగ్జామ్ ద్వారా ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో జాయిన్ కావడానికి మనం ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంబీఏ, ఎంసీఏ కళాశాలల్లో విద్యార్థులు జాయిన్ కావాలంటే వాళ్ళు ఈ ఐసెట్ రాసి క్వాలిఫై అయితేనే వాళ్ళకి అడ్మిషన్లు ఇస్తాం. సో ఈ ఏడాది ఏపీ ఐసెట్కి 48,828 మంది క్యాండిడేట్స్ అప్లై చేసుకోవటం జరిగింది. అంటే గత ఏడాది అంటే 2023లో 49,162 మంది అప్లై చేస్తున్నారు. అంటే గత ఏడాది కంటే 334 మంది విద్యార్థులు తక్కువ. కానీ ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు చూస్తే ఈ ఏడాది 44,447, అంటే తక్కువ మంది అప్లై చేసుకున్నా ఎక్కువ మంది ఎగ్జామ్ రాశారు. 44,447 మంది ఎగ్జామ్ రాశారు. అదే ప్రీవియస్ ఇయర్లో 2023లో చూస్తే 44,343 మాత్రమే. అంటే తక్కువ రిజిస్ట్రేషన్ చేసినా కూడా ఎక్కువ మంది అపీర్ అయ్యారు. మొత్తంగా పాస్ మన అటెండెన్స్ పర్సంటేజు 91.03గా ఉంది. ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ అనేది కాస్త సంక్లిష్టమైంది, కష్టసాధ్యమైంది. చాలా అంశాలని క్రోడీకరించుకుని ముందుకెళ్ళే కార్యక్రమం కాబట్టి ఎగ్జామ్ అయిన తర్వాత ఏదైతే కరెక్ట్ కీ అనుకుంటారో, అంటే పిల్లలు తీసుకున్న ఎగ్జామ్కి ఈ సొల్యూషన్ కరెక్ట్ అని మన experts, question paper setters feel అయి ఉంటారు, దాన్ని మనం నెట్లో పెట్టడం జరిగింది. అంటే మీరు రాసిన ఎగ్జామ్కి కీ ఇది, దాన్ని ప్రిలిమినరీ కీ అంటాం, కీ ఇది అని మనం చెప్పడం జరిగింది. దాని మీద చాలామంది విద్యార్థులు అబ్జెక్షన్స్ రైజ్ చేశారు. అంటే కీ ఇది కాదు, ఇది ఉండాలి, ఆన్సర్ ఇది కాదు, ఇది ఉండాలి, ఫలానా 50వ క్వశ్చన్కి బి కాదు ఆన్సరు, సి ఉండాలి, ఇట్లా కొన్ని అబ్జెక్షన్స్ రైజ్ చేయడం జరిగింది. ఈ అబ్జెక్షన్ అన్నిటినీ కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీకి మనం ఒక ఎక్స్పర్ట్ కమిటీ ముందు ఉంచడం జరిగింది. ఈ ఎక్స్పర్ట్ కమిటీ ఆ క్వశ్చన్ యొక్క అథెంటిసిటీని, ఆన్సర్ కరెక్టా కాదా అని బేరీజ్ చేసుకుని ఫైనల్గా వాళ్ళు ఎక్స్పర్ట్ కమిటీ తేల్చింది ఏంటంటే ఇన్ని అబ్జెక్షన్లో కూడా 2 క్వశ్చన్స్ మాత్రమే తప్పు ఉన్నాయి, మిగిలిన అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని. అంటే 2 సెషన్స్ కలిపి, మార్నింగ్ ఈవినింగ్ సెషన్స్ కలిపి. సో నార్మల్గా మనకు 2 క్వశ్చన్స్ తప్పుపోవటం అనేది చాలా చాలా తక్కువ మిస్టేక్స్ కింద మనం కన్సిడర్ చేయాలి. ఆ 2 క్వశ్చన్స్ రాసిన వాళ్ళకి ఫుల్ మార్క్స్ ఇవ్వటం జరిగింది. సో ఒక విధంగా చెప్పాలంటే మొత్తంలో 2% అంటే అది 0.025, 0.25% ఎర్రర్ ఉన్నట్ల మొత్తంలో. కాబట్టి ఈ సందర్భంగా కూడా నేను ఐసెట్ కమిటీ 2024ని అభినందిస్తున్నాను. కేవలం 2 మిస్టేక్స్తో ఎంటైర్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం. సో ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఫైనల్ కీ ఇచ్చిందో ఆ ఫైనల్ కీ ద్వారా మనం ఎవాల్యుయేట్ చేయటం జరిగింది. ఎవాల్యుయేట్ చేసి వీళ్ళు రిజల్ట్స్ అంతా కూడా అప్రూవ్ చేశారు. ఈ ఫైనలైజ్డ్ రిజల్ట్స్ని ఇవాళ మనం సెట్ కమిటీ పెట్టి ఇవాళ రిలీజ్ చేస్తున్నాం. ఈ 44,447 మంది అపియర్ అయితే 96.71% పాస్ పర్సంటేజ్తో 42,984 మంది ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. సో మొత్తం మళ్ళీ రిపీట్ చేస్తాను, 44,447 మంది పరీక్ష రాస్తే 42,984 మంది ఈ పరీక్షలో, ఐసెట్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించారు. సో దీని తర్వాత స్టెప్ ఏముంటుందంటే ఐసెట్ కౌన్సిలింగ్, ఐసెట్ అడ్మిషన్స్ జరగాలి. ఐసెట్ అడ్మిషన్స్ జరగాలంటే అన్ని యూనివర్సిటీస్ కూడా వాళ్ళ డిగ్రీ ఎగ్జామినేషన్స్ని అనౌన్స్ చేయాలి. అంటే డిగ్రీ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అన్ని యూనివర్సిటీస్ ఇచ్చిన తర్వాత మనం ఐసెట్ ప్రక్రియ మొదలు పెట్టాలి. సో ఆ విధంగా అన్ని యూనివర్సిటీల సమాచారం సేకరించిన పిదప మనము ఐసెట్ అడ్మిషన్స్ని 22 జూలై నాడు మనం ఐసెట్ అడ్మిషన్స్ను స్టార్ట్ చేయడానికి నిర్ణయించుకున్నాం. సో ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాం. ఒక 1.5 నెలల తర్వాత 22 జూలైన మనం ఐసెట్ అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభించి 12 ఆగస్టు కల్లా ఐసెట్ అడ్మిషన్ ప్రక్రియ కంప్లీట్ చేసి 12 ఆగస్టుకి class work for academic year 24-25 మనం కమెన్స్ చేసే కార్యక్రమాన్ని కూడా మనం టేకప్ చేస్తున్నాం. సో ఈ ఎగ్జామ్ మొత్తంగా 113 సెంటర్స్లో కండక్ట్ చేయటం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కింద మనం కండక్ట్ చేసాం. 112 మంది అబ్జర్వర్స్ని, 35 మంది స్పెషల్ అబ్జర్వర్స్ని ఎక్కడా కూడా కాపీయింగ్ స్కోప్ లేకుండా, ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్కి తావివ్వకుండా చాలా పకడ్బందీగా ఎగ్జామినేషన్ని కండక్ట్ చేశారు. ఈ ఎగ్జామినేషన్లో కొంతమంది ఫిజికలీ డిసడ్వాంటేజ్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఆన్ పార్ విత్ అదర్స్ లేకుండా ఉంటారో వాళ్ళు పార్షియలీ బ్లైండ్ కావటం కావచ్చు, లేదంటే I mean చేతులు క్రిపిల్ అయి ఉండటం కావచ్చు, లాంటి వాళ్ళందరూ కూడా స్క్రైబ్స్ని అంటే వాళ్ళ తరఫున ఎవరినన్నా రాయటానికి వాళ్ళు పర్మిషన్ అడుగుతారు. అలాంటి అప్లికేషన్స్ అన్నీ మనం చూసి 34 మంది విద్యార్థులకి మనం స్క్రైబులు ఇవ్వడం జరిగింది. ఈ స్క్రైబులు ఇవ్వడానికి కూడా ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ప్రకారం ఎవరైతే కాస్త ఇబ్బంది పడుతున్నారో ఎగ్జామ్ రాయటానికి, ఫిజికల్గా they are not fit to write their examination on their own అనుకున్న వాళ్ళకి మనం స్క్రైబ్స్ని పెట్టి వాళ్ళ తరఫున, అంటే వీళ్ళు ఆన్సర్ చెప్తుంటే వాళ్ళు ఆ ఆన్సర్ని మార్క్ చేసే విధంగా మనం స్క్రైబులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ఏడాది మనం మొత్తంగా చూస్తే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే ఎక్కువ మంది క్వాలిఫై అయి ఉన్నారు ఈ ఐసెట్ ఎగ్జామినేషన్లో. 20,296 మంది అబ్బాయిలు క్వాలిఫై అయితే 22,688 మంది అమ్మాయిలు ఈ ఐసెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. ఈ మధ్యకాలంలో గత రెండేళ్లుగా మనం ట్రెండ్ చూసుకుంటుంటే అబ్బాయిల కంటే ప్రతి అంశంలో కూడా అమ్మాయిలు ఎక్కువ నెంబర్లో కాలేజీ అడ్మిషన్స్ కావచ్చు, లేదంటే క్వాలిఫైయింగ్ దగ్గర కావచ్చు, పర్సంటేజ్ల దగ్గర కావచ్చు, ముందుకెళ్తున్నారు. సో ఇది ఒక విధంగా రాష్ట్రంలో శుభ పరిణామాన్ని అనుకుంటున్నాం మనం. ఈ శుభ పరిణామాన్ని స్వాగతిస్తూ ఈ ఎస్కే యూనివర్సిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరీ ముఖ్యంగా వైస్ ఛాన్సలర్ హుస్సేన్ రెడ్డి గారిని, కన్వీనర్ మురళీకృష్ణ గారిని, నా ఆప్ష మిత్రులు సుధీర్ రెడ్డి గారిని అభినందిస్తూ, ఫ్లాలెస్గా అంటే ఎటువంటి తప్పులు లేకుండా ఐసెట్ ఎగ్జామినేషన్ని ఎలాంటి క్రిటిసిజము లేకుండా, ఎటువంటి అనుమానాలకు తావివ్వకుండా చాలా ట్రాన్స్పరెంట్గా క్లీన్గా కండక్ట్ చేసిన ఎస్కే యూనివర్సిటీకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం రిజల్ట్స్ని రిలీజ్ చేసుకుంటాం. మనం టాప్ 10 ర్యాంకర్స్ మనం డీటెయిల్స్ వాళ్ళ పేర్లు తెలియజెప్పుకుందాం. AP ICET 2024 top rankers వీళ్ళేనండి. Rank number 1 first ranker ఎవరంటే అర్లా క్రాంతి కుమార్. అర్లా క్రాంతి కుమార్, వీరు విజయవాడ, ఆంధ్రప్రదేశ్ నుంచి. సెకండ్ ర్యాంకర్ గున్నం సాయి కార్తీక్. రెండింటికి ఐసెట్ ఒకే ర్యాంక్ ఉంటుంది, ఒకే ర్యాంక్, రెండు కలిపి ర్యాంక్ ఇది. సెకండ్ ర్యాంకు గున్నం సాయి కార్తీక్, రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్ అండి.
BCT.
Third ranker Surisetti Vasanthalakshmi, Surisetti Vasanthalakshmi, Gajuwaka, Visakhapatnam అండి. Surisetti Vasanthalakshmi. Fourth ranker Kadapa Ganesh Kumar, Kadapana Ganesh Kumar Reddy, Kadapana Ganesh Kumar Reddy, Anantapur, Tadipatri, Anantapur, fourth ranker. Fifth ranker Samireddy Tarun Kumar, ఈయన విజయనగరం, ఆంధ్రప్రదేశ్ అండి. సామిరెడ్డి తరుణ్ కుమార్, విజయనగరం, ఆంధ్రప్రదేశ్. సిక్స్త్ ర్యాంకర్ అండి సతీ దశరథ రామిరెడ్డి, సతీ దశరథ రామిరెడ్డి, ఈస్ట్ గోదావరి, అనపర్తి మండల్, ఆంధ్రప్రదేశ్ అండి. Seventh ranker Korlam Srikar, Srikakulam, Andhra Pradesh. Eighth ranker Pucha Anupama, Pucha Anupama, east Godavari, Rajahmundry, Andhra Pradesh.
Ninth ranker Davanaboyina Venkatesh, Anantapur అండి. Davanaboyina Venkatesh, ninth ranker, Anantapur. 10th ranker Dorai Munisheshadri Girisai. Dorai Munisheshadri Girisai, ఈయన చిత్తూరు, ఆంధ్రప్రదేశ్.
Good afternoon to one and all. So just 5 minutes back, the of AP ICET examination are approved, and this is a good opportunity for SK University. So to give chance, to give opportunity for conducting AP ICET 2024 examination for the second time consecutively. So I thank Chairman APSK for providing this opportunity to SK University. I also thank continuous support of APSK and all other officials and also the core committee members for successfully completing the examination and also and giving the results. So I thank again Professor Hemachandra Reddy, Honorable Chairman APSK, for attending this meeting and approving the results. So thank you one and all. So I request Chairman sir, chief guest of this function, to address the gatherings.